విద్యార్థులు, we love రీడింగ్లో భాగంగా ఈరోజు మనం ఒక చక్కని నీతి కథను నేర్చుకుందాం. కథ పేరు ఎగిరే ఏనుగులు. లక్షల ఏళ్ల క్రితం గాల్లో ఎగిరే ఏనుగులు ఉండేవి. వాటిని చూసి జనాలు ఆశ్చర్యపోయేవారు. ఇంత పెద్ద జంతువులు ఎలా ఎగురుతున్నాయనే ఆలోచన కూడా జనాలకు రాలేదు. అయితే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం గాల్లో ఎగిరే ఏనుగులు ఉండేవంట. ఇప్పుడున్నాయా? లేవు. ఎందుకు లేవో ఈ కథలో మనకి తెలుస్తుందన్నమాట. వాటిని చూసి జనాలు అబ్బా, ఇంత పెద్ద ఏనుగులు గాల్లో ఎలా ఎగురుతున్నాయా అని ఆశ్చర్యపోయేవారు. అంతలా గాల్లో ఎగిరేవి. ఒక్కో ఏనుగుకు నాలుగు రెక్కలు ఉండేవి. ఈ ఎగిరే ఏనుగులన్నీ అందరినీ ఇబ్బంది పెట్టేవి. రకరకాల సమస్యలు సృష్టించేవి. పేదల ఇళ్ల మీద వాలేవి, అక్కడ ఎగిరేవి, ఆ ఇల్లు కూలిపోయేవి. ఇలా కూడా ధ్వంసం చేస్తారా అంటూ బాధపడ్డారు. అయితే ఈ ఎగిరే ఏనుగులకు నాలుగు రెక్కలు ఉండేవి. ఆ రెక్కలతో గాల్లో ఎగురుతూ అందరినీ చాలా ఇబ్బంది కలిగించేవి. అయితే అంతేకాకుండా జనాలకు చాలా సమస్యలను సృష్టించేవి. ఏంటా సమస్యలు? పేదవారు ఉంటారు, పూరి గుడిసెలు ఉంటాయి వాళ్ళకి. ఆ గుడిసెల మీద వాలి ఎగిరేవన్నమాట. ఎగరటం వల్ల ఆ గుడిసెలు కూలిపోయేవన్నమాట. ఇలా కూడా ధ్వంసం చేస్తారా అంటూ పేదవారు చాలా బాధపడేవారు.
రోజు రోజుకు ఏనుగులు గర్వంగా మారిపోయాయి. తమకి ఎదురే లేదని భావించారు. నానాటికి వాటి ఆగడాలు ఎక్కువయ్యాయి. అయితే రోజు రోజుకు ఈ ఏనుగులు ఇంకా గర్వంగా, మాకు తిరిగే లేదు, మాకు ఇంకెవరు ఎదురు లేరు అని భావించి బాగా గర్వంగా ప్రవర్తించేవన్నమాట. అంతేకాకుండా వాటి ఆగడాలు రోజు రోజుకి ఇంకా పెరిగిపోయేవన్నమాట. అయితే ఈ విధంగా ఏనుగులు గర్వంగా ఉంటూ ఎవరినీ లెక్క చేయలేదు. ఒకరోజు దేవుడు తన వద్దకు ఏనుగులన్నింటినీ ఆహ్వానించారు. అయితే ఈ ఏనుగులు ఆగడాలు బాగా పెరిగిపోయాయి కదా, ఇదంతా చూస్తున్న దేవుడు వాటన్నింటినీ నా దగ్గరికి రండి అని ఆహ్వానించాడనమాట.
ఏనుగులను ఆహ్వానించిన భగవంతుడు వాటికి అద్భుతమైన ఆహారం పెట్టాడు. తిన్న తర్వాత అన్నీ నేల మీద పడుకుండిపోయాయి, నిద్రపోయాయి. రెండు రెక్కలను కట్ చేసి నెమళ్లకు అతికించాడు దేవుడు. అలా నెమళ్ళు అందంగా కనిపించాయి. ఆ అందం అద్భుతమే అన్నట్లు అందరూ చూశారు. అయితే ఏను ఏనుగులన్నింటికీ భగవంతుడు ఆహ్వానం పంపించాడు. ఏనుగులు దేవుడి దగ్గరికి చేరుకున్నాయి. చేరుకున్న తర్వాత వాటికి మంచి పౌష్టికమైన పుష్టికరమైన ఆహారాన్ని పెట్టాడనమాట. అద్భుతమైన ఆహారం, రుచికరమైన ఆహారం పెట్టాడు. అవి తిన్న తర్వాత అవన్నీ ఏం చేసాయి? నేల మీద పడుకుండిపోయాయి. బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు వాటి రెక్కలను కట్ చేసి నెమళ్లకు పెట్టాడనమాట భగవంతుడు. పెడితే నెమళ్ళు చాలా అందంగా ఉన్నాయి, వా అది చాలా అద్భుతంగా ఉంది అని అందరూ మెచ్చుకున్నారు. కొద్దిసేపటిలో ఏనుగులు నిద్రలేస్తాయి అనుకునే సమయంలో మిగతా రెండు రెక్కలను అరటి చెట్టుకు అంటించాడు. వాటి ఆకులు పెద్దగా అయ్యాయి. అయితే ఎప్పుడైతే బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాయో రెండు రెక్కలను నెమళ్ళకిచ్చాడు. మిగిలిన రెండు రెక్కలనేమో ఈ అరటి చెట్లకి అతికించాడు అనమాట భగవంతుడు. అప్పుడు అరటి ఆకులు చాలా పెద్దగా అందంగా మారాయన్నమాట. ఏనుగులు నిద్ర లేచాయి. హాయిగా నిద్రపోయామే అనుకున్నాయి. ఏనుగులు నిద్ర లేచాయనమాట. బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాయి కదా, ఆ నిద్ర లేచి అబ్బా ఎంత హాయిగా నిద్ర పట్టింది అని అనుకున్నాయన్నమాట. అన్ని ఏనుగులు ఒకరి వైపు ఒకరు చూసుకున్నాయి. వాటికి రెక్కలు లేవు. కనీసం రెండు రెక్కలు కూడా దేవుడు ఉంచలేదు అని కోప్పడ్డాయి. ఆరోగ్యంగా ఉన్నాం, అదే పదివేలు అనుకున్నాయి. కోపంతో దేవుడిని ఏమీ చేయలేక అడవిలోకి పరిగెత్తిపోయాయి. అప్పటి నుంచి ఏనుగులు అడవికే పరిమితమయ్యాయి. ఆ ఎగిరే ఏనుగుల కథ అంతమైంది.
ఏనుగులకు గాఢ నిద్ర పట్టింది. నిద్ర నుండి మేల్కొని ఒకరిని ఒకరు చూసుకున్నమాట. చూసుకుంటే వాటికి రెక్కలు లేవు. అయ్యో, కనీసం రెండు రెక్కలైనా ఉంచలేదు ఈ దేవుడు అని కోప్పడ్డాయనమాట. అలా అయిన తర్వాత కొంతసేపటికి అనుకున్నాయనమాట, ఆరోగ్యంగా ఉన్నాం అదే పదివేలు కదా అనేసి అనుకున్నాయి. కోపంతో దేవుడిని ఏం చేయగలవు, ఏమీ చేయలేవు. కాబట్టి అడవిలోకి పరుగెత్తిపోయాయి అనమాట. అప్పటి నుంచి ఏనుగులు అడవినికే పరిమితమైపోయాయి. ఎగిరే ఏనుగుల కథ అక్కడితో అంతమైపోయింది. అంటే ఇప్పుడు ఏనుగులు అనేవి మరి ఎగరటం అనేది లేదు. ఈ కథ నుండి మనకేం తెలుస్తుంది అంటే, మనం ఎప్పుడూ కూడా ఇతరుల కంటే బలమైన వాళ్ళము, గొప్ప వాళ్ళము అని మిడిసి పడకూడదు, గర్వం ప్రదర్శించకూడదు.
ఎందుకు అలా ప్రదర్శించబట్టే కదా ఏనుగులు అలా గర్వపడి మిడిసి పడటం వల్లనే వాటి రెక్కలనేవి అవి కోల్పోయాయి అన్నమాట. అది ఈ కథ. బాగుందా? ఎగిరే ఏనుగుల కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.